ఈ సంవత్సరం జాతకం ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు.
ఒక
ఒక పక్క ఆదాయం చూస్తే ఆరోగ్యం బాగోక ఆఫీసులకి లీవ్ పెట్టి శాలరీ కటింగ్స్, ఇంకో పక్క వ్యయం అంటే ఖర్చులు, హాస్పిటల్ బిల్స్, మెడిసిన్స్ కి ఇటు స్కూటీ రిపేర్స్ రూపంలో. ఇంకా మన గౌరవం విషయానికి వస్తే మన వ్లాగ్స్ కి షార్ట్స్ కి రీచ్ కూడా మన ఛానల్ కి అంతంత మాత్రంగానే ఉంది. మరో పక్క అవమానం అనమాట. మన ఇంట్లో మింగుళ్ళు, మనం చేసే దోల పనులకి తప్పవు కదా. ఇంకా నా బండికి ఏమైందంటే పది స్పీడ్ కన్నా ఎక్కువ లెగనంటుంది. పక్కన సైకిల్ తొక్కే వాళ్ళు, ఆటో వాళ్ళు కూడా స్పీడ్కి వెళ్ళిపోతున్నారు. నా బండి మాత్రం ఏమాత్రం కదలట్లేదు. తెలిసిన మెకానిక్లు, తెలియని మెకానిక్ల దగ్గర ఆల్మోస్ట్ నలుగురు ఐదుగురు దగ్గర ఇచ్చాం, అయినా పని అయితే అవ్వలేదు. ఖర్చు మాత్రం బాగా అయింది. దగ్గర దగ్గర పది పదిహేను వేలు దాకా అయింది, అయినా పని అయితే అవ్వలేదు.
సరే, ఇంకా ఉన్న ఒకే ఒక మార్గం షోరూమ్ అని చెప్పి షోరూంలో బండి అయితే పెట్టాను. ఒక వన్ వీక్ అయితే అటు ఇటు తిరగడమే సరిపోయింది. అంటే వాళ్ళకి చాలా బళ్ళు ఉంటాయి కదా, సో ఇంకా అటు ఇటు తిరిగాను. పని అయితే అదే బాగుంటారు బాబు అనుకున్నాను. బండి బోర్ అన్నారు, సిక్స్ మంత్స్ బ్యాక్ చేయించాము వేరే మెకానిక్ దగ్గర అని చెప్పాను. ఇంకా తర్వాత మొత్తం చెక్ చేసిన తర్వాత పని అవ్వదనుకున్నాం మళ్ళీ, కానీ పని అయితే అయిపోయింది. అమ్మయ్య చాలా రా బాబు అనిపించింది. ఇంకా బండి పని అయితే ఉంది. మొత్తానికి స్పీడ్గా వెళ్ళే వరకు అయితే ముందు చేయించాను, మిగతా తర్వాత చూద్దామని.
ఈ
ఇంకా బండి వాటర్ వాష్ కూడా వచ్చి చేయించేసాను. కొత్త బండి ఏమో లక్ష ముప్పై వేలు ఉందంటే యాక్సిస్. సర్లే ఇంక దీన్నే ఇంకొన్ని ఏళ్ళు వాడదామని చెప్పి ఇంటికైతే ప్రయాణం సాగించాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి.